మనం సాధారణంగా గుడికి వెళ్లాలనుకుంటే ఎలా వెళ్తాం? దగ్గరలో ఉన్న ఆలయానికి అయితే నడుచుకుంటూ వెళ్తాం. లేదా కొంచెం దూరం ఉన్నట్లయితే ఏదైనా వాహనం మీద వెళ్లి దర్శనం చేసుకుని వస్తాం. కానీ ఇక్కడ ఒక భక్తుడు మాత్రం ఏకంగా హెలికాప్టర్లో వచ్చారు. రావడమే కాదు, ఆ హెలికాప్టర్కు పూజలు కూడా చేశారు. ఇది ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ప్రస్తుతం చర్చనీయాంశమైంది. గుజరాత్ రాష్ట్రంలోని బొటాద్ ప్రాంతంలో సుప్రసిద్ధ సాలంగాపూర్ హనుమాన్ దేవాలయం ఉంది. పరిసర ప్రాంతాల ప్రజలు ఈ ఆలయానికి పెద్ద ఎత్తున వచ్చి మొక్కులు చెల్లించుకుంటుంటారు. ఇక్కడ ఉన్న ఆంజనేయ స్వామి ఎంతో మహిమాన్వితమైన శక్తి కలవాడని భక్తులు నమ్ముతారు. అలాంటి ప్రాముఖ్యత కలిగిన ఈ ఆలయాన్ని ఓ వ్యాపారవేత్త హెలికాప్టర్లో వచ్చి సందర్శించారు. హెలికాప్టర్ కోసం నిర్దేశించిన ప్రాంతంలో ఆపి అక్కడే హెలికాప్టర్కు పూజలు చేశారు. కాషాయ వస్త్రాలు ధరించిన ఇద్దరు సన్యాసులు ఆలయం నుంచి వచ్చి పూజలు చేశారు. అందులో ఒక సన్యాసి బొట్టు పెట్టి హెలికాప్టర్ మీద పూలు చల్లి భక్తిగా మొక్కుకున్నారు. కొత్తగా హెలికాప్టర్ కొనడంతో అంతా బాగుండాలనే ఉద్దేశంతో సాలంగాపూర్ హనుమాన్ మందిరం వద్దకు వచ్చి ఆ భక్తుడు పూజలు చేసినట్లు తెలుస్తోంది. కానీ ఓ భక్తుడు పూజ కోసం ఇలా హెలికాప్టర్లో రావడం, కాషాయ వస్త్రాలు ధరించిన సన్యాసులు పూజలు చేయడం అక్కడి చూపరులను ఆకర్షించింది. పూజలు చేసిన అనంతరం అతడు మళ్లీ అదే హెలికాప్టర్లో తిరిగి వెళ్లిపోయారు.